నమస్కారము. ఈరోజు మన కొత్త బండి SwaRaj seven double four four wheel అని మనము రోటావేటర్తో దమ్ముల్లో అనేది పెడుతున్నాము. ఫస్ట్ టైం ఇలా రోటావేటర్ని మనం దమ్ములో అనేది పెట్టడము. ఇంత మునుపు పెట్టాము కానీ ఖరాబ్ అవుతుందని అసలు పెట్టలేదు. కానీ మనము ఒకటి కాంటాక్ట్ బేసిక్ అనేది తీసుకున్నాము ల్యాండ్ని, దమ్ముని. అయితే ఇప్పుడు దాంట్లో మొత్తం గడ్డి అనేది ఎక్కువ ఉండడంతో మురగట్లేదు. అయితే రోటావేటర్ అనేది వేసి దాన్ని మొత్తం కూడా చల్ల చెదురు అనేది చేయబోతున్నాము. అయితే మన ఫోర్ వీలర్ అనేది ఈరోజు దమ్ములలోకి దిగుతుంది. అసలు దాని ఎట్లా మంచిగా నడుస్తుందా లేదా, అసలు మనం ఎట్లా ఉంటుంది, దాన్ని మొత్తం కూడా పికప్ ఎలా ఉంటుంది అనేది కూడా ఈరోజు మొత్తం కూడా ఈ ఫుల్ వీడియోలో అనేది చూద్దాము. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. చూశారు కదా, ఇప్పుడు ఇదే మొత్తం మనం ఇప్పుడు దున్నాల్సింది. అంటే ఇందులో రెండు మళ్ళు అనేది పెద్ద మళ్ళు అనేది ఉంటుంది. సుమారుగా ఒక ఎకరంన్నర అనేది ఉంటుంది రెండు మళ్ళు కలిపి. రెండు మళ్ళలు అనేది ఇప్పుడు మనం రోటావేటర్ వేయాలి. చూడండి, మన బండి అనేది వచ్చింది. ఇప్పుడే ఫస్ట్ టైం మనము ఇట్లా ఫోర్ వీలర్ రోటావేటర్లో వేయడం. దంచుతుంది బండి మాత్రం, ఫోర్ వీల్ కదా వేస్తుంది. ఇది మొత్తం కూడా గడ్డి అనేది ఎక్కువ ఉండడం వల్ల ఈ విధంగా అనేది వస్తుంది. చూడండి, ఒక రేంజ్లో అనేది వేస్తుంది. ఎందుకంటే బండిని బట్టి బండి బీటింగ్ని బట్టి చెప్పగలగచ్చు. ఇంకా కొంచెం ముందు పోతే గుంటలు కూడా ఉంటాయి. అసలు ఆ గుంటలలో కూడా ఎట్లా చేస్తుందో చూద్దాము. అసలు కొత్త రోటావేటర్ని మనం తీసుకురాగానే పెట్టాము. ఎందుకంటే మా ఏరియాలో ఇట్లా రోటావేటర్లను పెట్టడం అనేది చాలా తక్కువ. చూడండి ఎట్లా వేస్తుంది, గొల్ల అయిపోయింది ఒక్క చుట్టూ రోటావేటరు. మట్టి మాత్రం బేభత్సంగా పడుతుంది గడ్డి. సూపర్ అంటే సూపర్ కొడుతుంది రోటావేటర్ మాత్రం. చూడండి, మామూలుగా కొట్టట్లేదు. మనం వీడియోలు చూస్తున్నారు కానీ లైక్స్ అనేది చాలా తక్కువ చేస్తున్నారు. దయచేసి వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం పడే కష్టం అనేది వీడియోలో పెడుతున్నాము. ఎట్లా వేస్తుందో అవలీలలుగా అనేది వేస్తుంది. బండి మాత్రం దంచుతుంది. అసలు గింత లోడు, అసలు మామూలుగా మనం ఎలగడి మీద దుక్కి ఎట్లా వేస్తామో అట్లనే వేస్తుంది. గింత లోడ్ అనేది కూడా పడట్లేదు. దుక్కా మజాకా అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఇందులో గడ్డి అనేది కూడా మనిషి హైట్ ఉండడం వల్ల దీన్ని మొత్తం కూడా మనం కాంటాక్ట్ బేసిక్ ప్రకారం తీసుకొని దీన్ని ఇట్లా రోప్ అనేది తీసుకొచ్చినాము. ఇది ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా దీంట్లో అసలు ఎటు విధమైన పంట అనేది వేయలేదు. మొత్తం కూడా నల్ల మట్టి అనేది చెరువు మట్టి తోలిచ్చి ఇట్లా అనేది పెట్టారు. దంచుతుంది ఒక పక్క దుక్కిని మాత్రం ఎట్లా కొడుతుందో చూడండి.
ఇది మొత్తం పడాబడ్డ భూమి కాబట్టి అసలు చూడండి ఒక రోక్ అనేది వచ్చింది. ఇట్లాంటి కొన్ని ఒప్పుకొని చేసేటప్పుడు ఏంటంటే రేట్ అనేది కూడా చూసి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనము ఇది రోటావేటర్ వేసేది పట్లర్తో సాలిర్ వాళ్ళు ఒకసారి వేసాము, కల్టివేటర్తో సాలిర్ వాళ్ళు అట్లా రెండు సార్లు అనేది వేసాము. ఇది మూడో సార్లు పడుతుంది. అంటే రోటావేటర్తో ఏడో సార్లు అనేది దీంట్లో పడుతుంది మనకి. చూడండి ఎట్లా వస్తుందో దుక్కి, ఇంకో ఇట్లా ఉంటుంది. రోక్ అనేది కూడా వచ్చింది దుక్కి మొత్తం కూడా. అసలు బీటింగ్ కూడా మీరు గమనించండి, మామూలుగా మనం ఎలగడ దుక్కి మీద ఎట్లా వేస్తామో అలానే ఇంత తేడా లేదు. కానీ బండి మాత్రం మామూలుగా అట్లా ఒత్తగా అవలేలగా పోతుంది. అదే మన కొంచెం టూ వీలర్ అయితే మాత్రం మన ఫోర్ వన్ ఫైవ్ మాత్రం కొంచెం అయితే ఇబ్బంది పడే, అదైతే కొంచెం ఇబ్బంది పడేది. ఇది మాత్రం ఒక లైన్కి అనేది మంచిగా చూడండి, ఒక బీటింగ్ ప్రకారం అనేది వెళ్తుంది. ఎందుకంటే ఇది మనకి forty eight horse power fifty range కాబట్టి బండి కూడా ఉత్తగానే లాక్కొని పోతుంది రోటావేటర్ని. చూడండి ఉత్తగానే అవలేలగా పోతుంది. ఫస్ట్ టైము ఇంత మునుపు మనం రోటావేటర్ పెడితే ఖరాబ్ అవుతుంది దమ్ములో అని పెట్టక చాలా ఒక రెండు మూడు సంవత్సరాలు అనేది అవుతుంది. స్వరాజ్ రోటావేటర్ తీసుకొచ్చిన తర్వాత మనం ఫస్ట్ టైము దమ్ములలో దించడము. బండి కూడా ఫస్ట్ టైమే ఇట్లా ఈల్స్ లేకుండా మనము లాస్ట్ ఇయర్ ఒకసారి అనేది దించినాము, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇది రెండోసారి ఇట్లా దించడము. చూడండి ఎట్లా పోతుందో బండా మజాక. ఇది ఫోర్టీన్ టైర్లు కదా, చూడండి బండి అసలు దిగబడలేదు ఇంతవరకు. అంటే టైర్లు చూడండి ఎట్లా ఊపడుతున్నాయో. మన థర్టీన్ టైర్లు అయితే కొద్ది గొప్ప నీళ్ళలో అనేది ఉండేది, కానీ ఇది ఫోర్టీన్ టైర్లు అయ్యేసరికి బండి కొంచెం టైర్లు పెద్దగా ఉండేసరికి బండి అనేది కూడా హైట్ అనేది అనిపిస్తుంది. చూడండి ఎట్లా వస్తుందో, చెత్తను మొత్తం కూడా కొడుతుంది బండా మజాక గొల్ల గొల్ల చేస్తుంది, దుగ్గు దుగ్గుగా. ఇరవాళ్ళు కొడితే దీంట్లో మనం నాటు అనేది కూడా వేసుకోవచ్చు, అంత నీట్గా అనేది అవుతుంది. చూడండి ఎంత నీట్గా అయింది, ఆడాడ కుప్పలు తప్ప నీట్గా అయింది. అయిపోయింది. చుట్టూ మందలు అనేది వేసుకుంటూ వచ్చినాం. నెక్స్ట్ మళ్ళీ అనేది వెళ్తుంది బండి, ఈ మళ్ళీ అనేది వెళ్తుంది. చూడండి ఎట్లా అయిందో రోటావేటర్. ఇగో ఇటు అక్కడ గుంటలు ఉంటాయి, పెద్ద గుంటలు, జాగ్రత్త. బర్రెల గుంటలు ఉంటాయి, బర్రెలు. చూడండి ఇప్పుడే ఈ మళ్ళీకి అనేది వచ్చినాము. ఆ మడి అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే ఈ మళ్ళీకి వచ్చాము. చూడండి బండికి ఒక్కసారి దిగేసరికి ఎట్లా అయిందో.
దమ్ములో కూడా మాత్రం సూపర్ పికప్ ఉంది బండి. ఏదో అనుకున్నాలే కానీ కానీ అవలీలగా వెళ్ళిపోతుంది. అసలు దీన్ని దమ్ములో చూడాలా, అసలు వస్తుందా రాదా అనుకున్నాం. దమ్ములో కూడా వస్తాను అలకగా పోతుంది. చూడండి, వస్తానే గొల్ల చేస్తుంది దుక్కిని. అసలు సూపర్ అంటే సూపర్ మజా. అసలు వస్తానే దున్నాలంటే దున్నాలనిపిస్తుంది. చూడండి ఎట్లా వస్తుందో దుక్కి. ఇది ఏంటంటే ఇట్లా మనం రోటావేటర్ వేసుకున్నా కూడా మనం ఈల్స్ లిప్పి తగిలి ఆ ఈల్స్ లిప్పి తగిలి కూడా మనకి కొంచెం చాలా వరకు భారం అనేది తగ్గిద్ది. డ్రైవర్లకు కూడా ఇబ్బంది అనేది ఉండదు, తోలేటోళ్ళకి కూడా మనకు కూడా సేఫ్టీ ఉంటుంది అన్న ఆలోచనతో ఫోర్ వీలర్ అనేది తీసుకున్నాను. అయితే రోటావేటర్ యాక్చువల్గా దీనికి సెట్ కాదు, మనం రోటో పట్లర్ అనేది తీసుకోవాలి. చూడండి బండి ఎట్లా దిగుతుందో, మొత్తాన్ని దిగుతుందా అలా ఎట్లా వెళ్తుందో. ఎందుకంటే మనకి రోటో పట్లర్ ఏంటంటే కొంచెం బండి కూడా పికప్ మనకి వెడల్పు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి గడ్డిని కూడా గుల్ల గుల్ల కొట్టేస్తుంది. కొంచెం ఈ రోటావేటర్ అంత మంచిగా అనేది నాకు అనిపించట్లేదు. కొన్ని రోటో పట్లర్ అనేది ఉంటుంది, అది మాత్రం ఎక్సలెంట్గా అనేది కొడుతుంది. నీడ చూడండి ఎట్లా కనపడుతుందో, నీళ్ళు అనేది అంత తేటగా ఉన్నాయి. ఈ కట్టె అనేది అస్సలు మురగట్లేదు. మనము ఇప్పుడు ఇది ఏడో సార్లు కదా, అసలు రోటావేటర్ వేసి గొల్ల గొల్ల చేద్దాం అన్నట్టుగానే దీన్ని దింపుతున్నాము. అసలు యాక్చువల్గా ఏంటంటే అసలు ఎంత సార్లు ఆరు సార్లు తిప్పినా కూడా అసలు గొల్ల గొల్ల కాలేదు. అసలు ఎప్పటికైనా గొల్ల అవుతుందా కాదన్నట్టుగా రోటావేటర్ అనేది వేస్తున్నాము. బండి చూడండి లాంగ్ నుంచి మీకు చూపిస్తా. కొంచెం మనకి లైటింగ్ అనేది పడడం వల్ల కొంచెం క్లారిటీ అనేది కూడా మిస్ అవుతుంది. ఆ ఏరియాలోనే దాని పక్కన కొంచెం గుంట ఒకటి ఉంటుంది చూడండి, చిన్న చిన్న గుంటలు అవన్నీ. గుంటలలో కూడా బండి మాత్రం ఉత్తగానే అసలు లోడ్ పడ్డట్టుగా కానీ లేదు. మన పాత బండితో మనము పట్ల వేసేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అనేది అయింది. కానీ ఇది చూడండి ఎట్లా వస్తుందో, తను అవలీలగా వస్తుంది. బండి మాత్రం దమ్ములకు మాత్రం సూపర్ అంటే సూపర్ వర్క్ చేస్తుంది. ఎందుకంటే ఇదంతా మనం దున్నేది కూడా మొత్తం బాడవ పొలమే అయినా కూడా చూడండి ఎట్లా నెట్టుకుంటూ వస్తుందో బండి. అంత లోతు పోయినా కూడా సరే ఉత్తగానే నెట్టుకుంటూ వస్తుంది. రోటావేటర్ చూడండి గొల్ల గొల్ల అయిపోయింది, కలరే మారిపోయింది మొత్తం. చూడండి బ్లూ కలర్ మొత్తం కూడా బురద కలర్ అయిపోయింది మనకి. ఎట్లా ఉంటుంది వర్క్.
చూశారు కదా, ఫోర్ వీలర్ మజాకా అన్నట్టుంది. ముందు ముందు దోవపడుతుంది దీని వ్యవహారం ఏందో మనకి. ఇప్పటి వరకైతే మంచిగానే కొడుతుంది, కానీ నాకే కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే రోటావేటర్ని పెట్టాం కదా, రోటావేటర్ బురదలో పెట్టినప్పుడల్లా ఏదో ఒక రిపేర్ అనేది వస్తుంది. చూడాలి అసలు ఈ రోటావేటర్ ఏమవుతుందో ఏమో అని. మడి కూడా కంప్లీట్ అవ్వడానికి అనేది వచ్చింది. దాని పక్కన ఒక మడి ఉంది, అదైతే మనకి కంప్లీట్గా అయిపోతుంది. అయితే యాక్చువల్గా ఏంటంటే మనకి ఇందులో సగం వరకే మనం దున్నుతున్నాం, సగం ఆల్రెడీ పట్ల వేసే తొక్కిస్తాము. మెదగని వాటి వరకు మనం రోటావేటర్ అనేది వేస్తున్నాము. అయితే ఇప్పుడు ఈ రెండు మళ్ళు అనేది మనం తొక్కిచ్చినాము, ఇంకొక మడి ఒకటే ఉంది, అది ఒకటైతే కంప్లీట్గా అయిపోతుంది మనకి. మనోడు మాత్రం మంచిగానే అవలేలగా వేసుకొస్తుంది రోటావేటర్ని మాత్రం, ఈజీగానే అయిపోతుంది. కొంగలు చూడండి, మన ఫ్రెండ్స్ కూడా వచ్చిర్రు. బండికి ఏంటంటే రోటావేటర్ అనేది సరిపోలేదు యాక్చువల్గా. నాకు అర్థమైంది ఏంటంటే బండికి సరిపోని రోటావేటర్ కాదు అది. బండి ఆస్పరికి రోటావేటర్కి సంబంధం లేదు అసలు. చూడండి, ఇరుగుడు బోల్ట్ అనేది ఇరిగింది, మనోడు మొత్తం దిగి ఇరుగుడు బోల్ట్ అనేది వేస్తున్నాడు. బురదలో కూడా రాళ్ళే ఉంటాయి మా ఏరియాలో, కొన్ని కొన్ని ఏరియాలలో చూడండి బురదలో అసలు లోడ్ అనేది పడదలే, అయినా కూడా రాయి తగిలి ఇరుగుడు బోల్ట్ అనేది ఇరిగింది, మనోడు వేస్తున్నాడు. ఎట్లా ఉంటుంది వ్యవహారం మా ఏరియాలో. ఇగో ఇదంతా కూడా ఇప్పుడు మనం దున్నినదే. మనకి ఇక టయానికి బురద వస్తే బురద దున్నుతాము, కల్టివేటర్ అయితే కల్టివేటరు ఇప్పుకోవాలా తగిలించుకోవాలా, ఇప్పుకోవాలా తగిలించుకోవాలా. మనకి ఇప్పుడు ఇది ఫోర్ వీల్ కాబట్టి కొంచెం ఈజీగా అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి కూడా మనము దీన్ని రోటావేటర్లో వేస్తున్నాము, ఆఖరికి దమ్ములు కూడా రోటావేటర్ తోటే మనం చేస్తున్నాము. చూడండి ఎట్లా అవలేలగా వేసుకొని వస్తుంది, ఎంత నీట్గా ఉందో మీరు చూడండి ఒకసారి. వేసిన వరకు కూడా అంతా కూడా ఎంత నీట్గా ఉందో. ఇంకో సాల్ అనేది వేసుకొని మనం కరిగట్టు కూడా చేసుకోవచ్చు. మనోడు మందలు వేసుకుంటూ వస్తుండు. ఇది ఒకటి అనేది వేసుకుంటే మనకి కంప్లీట్ అనేది అయిపోతుంది. చూడండి ఎంత లోతు దిగుతున్నా కూడా గుత్తనే వస్తుంది. ఏదైనా ఫోర్ వీల్ ఫోర్ వీల్లే గుత్తనే. అసలు బండికి మీరు బీటింగ్ చూడండి మామూలుగా. అదే మన టూ వీల్ అయితే మాత్రం బోన్ మొత్తుకుంటుంది. ఏదైనా కొంచెం ఫోర్ వీల్ ఫోర్ వీల్ అనిపించుకుంటుంది బండి. ఫైనల్గా అనేది అయిపోయింది. మనోడు మందలు అనేది వేస్తుండు. అక్కడక్కడ ఇంకా మురగాల్సింది అనేది ఉంది, చాలా మురగాలి ఇది. బండి చూడండి అట్లా నెట్టుకుంటా అనేది వస్తుందో, ఇట్లానే వస్తుంది లోతుగా, చాలా గుంజి పడదెంగుతుంది అవతలకి అవతలకి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో చూస్తున్నారు కానీ పక్కనున్న బెల్ బటన్ ఆల్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అనేది అందుతాయి.